Hi friends, welcome to Ganesh Sewing Company. ఈరోజు మనకు వచ్చేదానికి మన మార్స్ మిషన్లో సరికొత్తగా ఒక ఆప్షన్ అనేది తీసుకొచ్చామండి. ఇది మన మార్స్ మిషన్లో తప్ప వేరే మరొక ఏ మిషన్లో మనం ఇలాంటి ఆప్షన్ చూడలేమండి. మన కోసం ఈ ఎంబ్రాయిడరీ మిషన్ ఏదన్నా ఉందైతే దీంట్లో స్టిచ్చింగ్ అనేది మనం మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. ఆల్రెడీ మిస్ అయిపోయి సమ్ గ్యాప్ అనేది వస్తూ ఉంటుంది ఎంబ్రాయిడరీ మిషన్లో. ఆ గ్యాప్ని కవర్ చేసుకోవడం ఇవన్నీ మనం ఏంట్లో చేస్తామంటే ప్లస్ are మైనస్లో ఈ ఆపరేటింగ్ సిస్టంలో చేస్తాం. కానీ ఇప్పుడు మన కోసం మన సరికొత్తగా మన మార్స్ మిషన్లో ఈ ఆప్షన్ అనేది ఇన్స్టాల్ చేసామండి. ఇప్పుడు ఈ ప్లస్ are మైనస్లోకి వేటిలోకి వెళ్ళకుండా ఈ డబల్ బటన్ అనే ఆప్షన్ ఇచ్చామండి. ఈ రెడ్ బటన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా ఆ స్టిచ్చింగ్ అనేది మైనస్ అయిపోద్దండి. మీరు చేసిన స్టిచ్చింగ్ ఏది ఉండదండి, టోటల్గా మైనస్ అయిపోతూ వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు, మీ స్టిచ్చింగ్ అనేది మైనస్ అవుతుంది. అట్లా ఈ ఆప్షన్ అనేది యూజ్ అవుతుందండి. ఇప్పట్లో ఈ ఆప్షన్ చాలా యూస్ఫుల్గా ఉంది. మన మార్స్ మిషన్ వాళ్ళకి ఈ ఈ యూజ్ఫుల్ మెథడ్ అనేది చాలా అవసరం అవుతుందండి. మరి ఏ.